ఓం శ్రీ మాత్రే నమః. 26-7-2024 దినఫలాలు కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారికి స్వాగతం. ఏ విధంగా ఉండబోతోంది అశ్విని, భరణి, కృత్తిక? ముఖ్యంగా చెప్పాలంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో ప్రాబ్లమెటిక్గా ఉన్న విషయాలన్నీ కూడా మంచి పరిస్థితికి వెళ్ళి ఆనందంగా రోజు ప్రారంభించేటటువంటి శుభదినంగా ఈరోజు పరిగణించవచ్చు. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కొన్ని కొన్ని విషయాల్లో మనలో ఉన్నటువంటి పాజిటివ్నెస్ కానీ ఏదైనా సరే అవతలి వాళ్ళకి మనం మంచి చెబితే వాళ్ళు చెడుగా అర్థం చేసుకుని మన మీద నిందలు వేస్తున్నారు అనే విషయం ఈవేళ తెలిసేటటువంటి అవకాశం కనపడుతుంది. దానివలన కాస్తంత మానసికంగా మీరు ఆలోచనలోకి పడతారు. అందువలన మీరు ఆలోచనలు పెట్టుకోకండి. ఏం పర్వాలేదు, మీరు చేయాల్సిన మంచి పని చేశాము, ఏమి మనం తప్పు చేయలేదు అని మిమ్మల్ని మీరు సమర్థించుకునేటటువంటి రోజుగా ఈ రోజు అనుకోవచ్చు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఉండండి. మనలో ఉన్నటువంటి ఏదైనా సరే కోపాలు కానీ ఏదైనా వెంటనే స్పీడ్గా తీసుకునే నిర్ణయం ఈవేళ మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. మీ స్పీడ్గా తీసుకునే నిర్ణయం వలన దానికి గురుబలం కూడా సాయం అయ్యి మీరు అవతలి వాళ్ళతో మాట్లాడే విధానాన్ని బట్టి మీకు వసూలు అవ్వాల్సినటువంటి డబ్బు వసూలు అవుతుంది. అందువలన ఆ విషయంలో కాస్తంత ముందుకు దూసుకు వెళ్ళండి. తర్వాత రెండో విషయం ఏమిటంటే కనుక విద్యార్థులు చేసే ప్రయత్నాలు కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేది 108 సార్లు పూజ చేసుకుని గురుపాదుక అష్టోత్తరం విని ఆ తర్వాత చేసుకుని పూజ చేసుకుని ముందుకు వెళ్ళండి. పసుపు రంగు వస్త్రాలు ధరించండి. అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది. తదుపరి మిథున రాశి. కాస్తంత మీరు లగ్జరీల విషయంలో కానీ ఏదైనా సరే వాహనాలు కొనాలి అనే ఆలోచనలు చేస్తారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ కొనడానికి ఈవేళ శ్రీకారం చుడతారని చెప్పొచ్చు. ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా కూడా మీకు అన్ని విధాలా యోగదాయకంగానే ఉంది. అదేవిధంగా చూసినట్లయితే కనుక మీరు ఇంట్లో వాళ్ళ మీద గమ్మున అలిగేటటువంటి కార్యక్రమం పెడతారు. ఆ అలకలు పక్కకు పెట్టినట్లయితే అన్నింటా కూడా మీకే విజయం కలుగుతుంది. ఆ విషయంలో కొంచెం తొందరపాటుగా మాట్లాడకండి. మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. సూర్యభగవానుడికి పాయసాన్నం వండి నైవేద్యం పెట్టి 3 సార్లు 3 దోశలతో ఆయనకి చక్కగా తర్పణం ఇవ్వండి. అద్భుతంగా ఉంటుంది ఈరోజు. తదుపరి కర్కాటక రాశి. ఏలినాటి శని వల్ల అంటే కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా అష్టమ చంద్రుడు, ఆ తర్వాత అష్టమ శని. మొన్నటి వరకు నిన్నటి వరకునేమో అష్టమ చంద్రుడు, ఆ తర్వాత ఇప్పుడు అష్టమ శని. దీని వలన ఇబ్బందులు ఏమిటంటే కొన్ని పనులు కాకపోవడం, తర్వాత మనలో ఉండేటటువంటి ఎంత పాజిటివ్గా మనం ఆలోచించినా కూడా కాస్త అవతలి వాళ్ళు పరుషంగా మాట్లాడటం వల్ల మనం కోపం తెచ్చుకోవడం ఇలాంటి అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈవేళ అతిగా మాట్లాడకుండా హితంగా మితంగా ముక్తసరిగా ఉండడమే చెప్పదగిన సూచన. ఏ రంగాల్లో ఉన్నా సరే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ముఖ్యంగా ఏంటంటే కనుక శుక్రవారం పూట అమ్మవారికి అర్చన చేయించుకోవడం, అమ్మవారికి చక్కగా గులాబీ మాల కానీ సన్నజాజి మాల కానీ ఇవ్వడం, ఆ తర్వాత కుంకుమార్చన చేయించుకోవడం చెప్పదగిన సూచన. కుదిరితే గాజులు కూడా అమ్మవారికి కొని ఇవ్వండి. పసుపు కుంకుమ గాజులు తాంబూలం అద్భుతంగా ఉంటుంది మీకు అన్ని విధాలా కూడా. ఈ విషయాలు జాగ్రత్త పడండి. తదుపరి సింహరాశి. ఈ రోజున మీ ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చి అన్ని రకాలుగానే కూడా మీరు చేసేటటువంటి ప్రయత్నాలు విజయవంతం అయ్యాయి అనే వార్త వింటారు. కోర్టు వ్యవహారాల్లో కూడా తప్పనిసరిగా పరిస్థితులు బాగున్నాయి అనే వార్త వింటారు. మనకి అవకాశాలు ఇంకా మంచిగా మారడానికి గాను రవి మిత్ర సూర్య ఖగ భాను పూష హిరణ్యగర్భ మరీచ ఆదిత్య సవిత్ర అర్క భాస్కరిభ్యో నమః ఈ 12 నామాలు రవి గురించి అంటే సూర్యభగవానుడు రాశి కాబట్టి ఈ సింహరాశి వారు ప్రతిరోజు చేయటం, 3 సార్లు తర్పణం ఇవ్వడం, ఇది చేసినట్లయితే అద్భుతమైనటువంటి పరిణామాలు అందుకుంటారు. ఆదివారం పూట కుక్కలకి ముఖ్యంగా గోధుమ రొట్లు వేయడం వల్ల కూడా మీకు అద్భుతమైనటువంటి ఆనందం, అవకాశాలు పెరుగుతాయి. తదుపరి కన్యారాశి. ముఖ్యంగా వీరికి మానసికమైనటువంటి అలజడి వలన కొంచెం మనస్తాపం, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువలన చంద్రమా మనసో జాతః, 7th హౌస్లో చంద్రుడు, అందువలన వీళ్ళు మానసికమైనటువంటి చిన్న చిన్న ఒత్తిళ్లకు లోనవుతారు. ఈవేళ ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు కానీ ఎవరితో మీరెంత మంచిగా చెప్పినా కూడా అవతల వాళ్ళు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. అందువల్ల అతిగా మాట్లాడకుండా మితంగా హితంగా ఉండడం అనేది ఈరోజు చెప్పదగిన సూచన. దీపాలంకరణ అమ్మవారికి చేసి అంటే తప్పనిసరిగా మీరు 11 ఒత్తుల దీపాన్ని వెలిగించి అమ్మవారికి నైవేద్యంగా బెల్లమన్నం నైవేద్యంగా పెట్టండి. అద్భుతంగా మీకు పరిస్థితులు మీకు అనుగుణంగా మారే అవకాశం ఉంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి చెప్పాలంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో ముందుకు వెళ్ళేటటువంటి నైజం పెరుగుతుంది, దూసుకెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే చిన్న వరకు అంటే ఏంటంటే కొంచెం బెరుకు వలన, మీ యొక్క బెరుకు వలన మీరే వెనకంజ ఉంటారు. అందువలన కొంచెం ధైర్యం తెచ్చుకోండి. అన్ని విధాలా కూడా మానసికమైనటువంటి ఒత్తిళ్ళు లేకుండా ధైర్యంతో విదేశీ ప్రయత్నాలు కొలిక్కి వచ్చి ఒక మంచి వార్త వినేటటువంటి రోజు ఈవేళ. అందువల్ల మీ పిల్లలకు కానీ మీకు కానీ చేసే ప్రయత్నం చక్కగా ఒక కొలిక్కి వస్తుంది. శివపార్వతులను పూజించండి, తప్పనిసరిగా మంచి పరిస్థితులు వస్తాయి. అమ్మవారికి అయ్యవారికి కూడా పాయసాన్న ప్రియాసక్త పాయసాన్నాన్ని నివేదించండి. తదుపరి వృశ్చిక రాశి. ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ రోజు నాడు అర్ధాష్టమ శని దోషం వలన కలిగే ఇబ్బందులు తట్టుకుంటూ ముందుకు పెడుతూ ఉన్నారు. అయితే ఏంటంటే ఈవేళ రోజున ఒక శుభవార్త వింటారు, ఆర్థికంగా కొంచెం పుంజుకుంటారు. మీలో ఉన్నటువంటి ఏవైతే నెగిటివ్స్ కానీ ఎవరైతే మీ గురించి మాట్లాడుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పాజిటివ్గా స్పందించే రోజుగా ఈరోజు మీకు బాగుంటుంది. చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే కనుక చీమలకి, నల్ల చీమలకి చక్కగా చక్కెర చల్లడం, 3 గుప్పెళ్ళ పంచదార పట్టుకెళ్ళి నల్ల చీమలు ఎక్కడున్నాయో చెట్లల్లో ఉంటూ ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి ఈ నల్ల చీమలకి పంచదార చల్లండి. రావి చెట్టు కింద తప్పనిసరిగా 7 ఒత్తుల దీపారాధన చేసి నమస్కారం చేసుకుని 7 ప్రదక్షిణాలు చేసుకోండి. బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. అద్భుతంగా ఉంటుంది ఈవేళ. తదుపరి ధనుస్సు రాశి. కొంచెము మానసికమైనటువంటి చిన్న చిన్న ఒత్తిళ్లతో ముందుకు సాగుతారు ఈవేళ రోజున. ఎందువలన అంటే కనుక అర్ధాష్టమ చంద్రుడు కనిపిస్తున్నాడు కాబట్టి కాస్తంత టెన్షన్స్ తీసుకుంటూ ఉంటారు. అవసరం ఉన్నా లేకపోయినా టెన్షన్స్ ఎందుకు తీసుకుంటారు అనే విషయాన్ని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీ సంకల్ప బలమే మీకు శ్రీరామ రక్ష. ఆ విషయం గుర్తుపెట్టుకొని ఈవేళ రోజున మీరు చేయాల్సిన పని ఏమిటంటే కనుక శివపార్వతుల్ని పూజించడమే కాకుండా లక్ష్మీనారాయణుని పూజించండి. వేళ అన్ని విధాలా కూడా మీ సంతానానికి సంబంధించిన మంచి వార్త మీకు వింటారు. అందువలన హ్యాపీగా సంతోషంగా ఈరోజు మొదలుపెట్టండి. No tensions. తదుపరి మకర రాశి. మానసికంగా ప్రశాంతంగా ఉండడమే కాకుండా మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్షగా ఉపయోగపడుతుంది. కర్తవ్యం దైవమాన్యకం అంటూ ముందుకు పెడతారు. అన్ని విధాలా యోగదాయకంగా ఉంది. ఈవేళ రోజున నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం అని శని భగవానుడికి సంబంధించిన స్తోత్రం చేసుకుని రోజు మొదలుపెట్టండి. అద్భుతంగా ఉంటుంది. తదుపరి కుంభరాశి. ద్వితీయంలో చంద్రుడున్నాడు, అదేవిధంగా రాహు కూడా కలిసి ఉన్నారు. అందువలన కాస్త మనసు అటు ఇటు ఊగుతూ ఉంటుంది. అంటే ఏ విధంగానే కూడా ఏ నిర్ణయాలు కూడా స్పీడ్గా తీసుకోవడానికి ఆలోచన అయితే పడుతూ ఉంటారు. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోః అన్నట్లుగా ఈ చంద్రుడు మానసికమైనటువంటి ప్రవర్తన కారకుడు కాబట్టి మీ మనస్సుని మీరు ప్రశాంతంగా ఉంచుకొని తొందరపాటు మాటలకి లొంగకుండా, అంటే ఏదైనా సరే అవతలి వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి మీరు వాయిస్ రేజ్ చేయకండి. వేళ చేయకుండా ఉంటే అంతటా కూడా మీకు విజయమే కలుగుతుంది. పెరుగన్నాన్ని, దానిమ్మ గింజలు కలిపినటువంటి పెరుగన్నాన్ని ఒక ఇద్దరికి దానం చేయండి. అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. తదుపరి మీనరాశి. ఎంటా బయట ఆఫీసులోని, తర్వాత ఉద్యోగంలోనే కాకుండా తర్వాత వృత్తి ధర్మాల్లోని, అదే కాకుండా వ్యాపారాల్లో కూడా పాత్రికేయ మిత్రులు కూడా కాస్త మాటని దగ్గర పెట్టుకోండి, జాగ్రత్త పెట్టుకోండి, మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. వేళ నాడు మీరు చేయాల్సినటువంటి పూజ ఏమిటంటే కనుక తప్పనిసరిగా రాహుకాల దీపం పెట్టడమే కాకుండా శుక్రవారం పూట తప్పనిసరిగా ఏ టైంలో అంటే మార్నింగ్ 10:30 నుంచి 12 గంటలు. మీరు మగవాళ్ళు అయితే పెట్టలేకపోతే స్త్రీల చేత పెట్టించండి. అద్భుతమైనటువంటి ఆనందం మీ ఇంట్లో కలుగుతుంది. శ్రీమాత్రే నమః.